హాయ్ అండి, hello, welcome to my channel. ఈరోజు నేను చేస్తున్నాను summer special. బాగా పుల్లగైందని పెరుగు పారేస్తాం కదా, సో దాంతో మజ్జిగ పులుసు చేస్తున్నాను. సూపర్గా ఉంటుంది. సో ఈ పెరుగు అయితే 2 రోజులకు పైగానే మనకు టైం గడిచిపోయింది. అంటే 60 అవర్స్, 60 గంటలు గడిచిన పెరుగు పుల్లగా అయిపోయింది. సో కప్పుతో చూస్తే 2 కప్పుల కంటే ఎక్కువగానే ఉంటుంది పెద్ద కప్పుతో. సో ఇలా ఒక పెద్ద గిన్నెలో వేసుకొని కారం, కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, 3 టేబుల్ స్పూన్ల బేసన్ పిండి వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర విస్కర్ లేకపోతే
మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేయండి. ఒక్క నిమిషంలో అయిపోతుంది. సో తర్వాత నీళ్ళు అయితే చూసి యాడ్ చేసుకోండి, ఎంత పులుపు కావాలో అని చెక్ చేసుకోండి. సో నేనైతే ఇలా మొత్తం 2 కప్పుల నీళ్ళు యాడ్ చేసుకున్నాను. ఇక్కడ 3 టేబుల్ స్పూన్ కంటే కొద్దిగా ఎక్కువ బేసన్ పిండి తీసుకున్నాను. కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు, ఒక చిన్న ఆనియన్, 5-6 గ్రీన్ చిల్లీస్ వేసాను. కొద్దిగా కొత్తిమీర కాడలు వేసుకున్నాను. దీంట్లోనే కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నాను. సో మంచిగా కొద్ది కొద్దిగా వాటర్ వేసి మంచిగా మిక్సీ చేసుకోండి. ఒకవేళ మనకు కొంచెం ఎక్కువ పిండి పడుతుంది అనుకుంటే ఇంకొంచెం బేసన్ పిండి వేసి కలుపుకొని ఒక్క చిటికెడంతా వంట సోడా కలుపుకున్నాను. ఇలా మంచిగా మిక్స్ చేసుకోండి. సో ఇక్కడ చూసినట్లయితే 2 గరిటెల నూనె కంటే తక్కువగానే వేసాను. ఇలా చిన్న చిన్న పకోడీ ఇలాగా వేసి మొత్తం తీసి పక్కన పెట్టేసుకోండి. సో చాలా తొందరగా అయిపోతుంది, చాలా ఈజీ. తినడానికి మాత్రం చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. సో చూడండి, ఇంత ఆయిల్ మిగిలిపోయింది, ఇంకొంచెం తీసాను దీంట్లోంచే. ఇంకా ఇదే ఆయిల్లో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొద్దిగా హింగువ వేసాను. కలర్ చేంజ్ అయిపోయింది కదా, కొద్దిగా వాము కూడా వేసాను. దీంట్లోనే ఒక్క మీడియం సైజ్ ఆనియన్, 5-6 గ్రీన్ చిల్లీస్ వేసి ఇలా ఒక 2-3 మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటాను. ఇప్పుడు దీంట్లో నేను వేసుకుంటాను కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు, అండ్ దీంట్లో కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసాను, హోమ్ మేడ్. సో కలర్ కనిపిస్తలేదు అందుకనేసి ఇలా ఒక 2 మినిట్స్ మళ్ళీ ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా ధనియాలు వేసుకున్నాను క్రష్ చేసి. దీంట్లోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నాను. ఒక 30-40 సెకండ్స్ దీన్ని ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న మజ్జిగ వేసి ఇప్పుడే మెయిన్ ప్రాసెస్ ఇక్కడ కలుపుతూ ఉండాలి. అంటే మనం ఎక్కువసేపు దీన్ని వదిలేసామనుకోండి, సో ఏమవుతుందంటే మనకు మజ్జిగ కదా అది మొత్తం పగిలిపోతుంది. సో చిక్కగా అవ్వదు. ఇలా 15 మినిట్స్ టైం పడుతుంది. సో మధ్యలో ఒక 30-40 సెకండ్స్ గ్యాప్ ఇస్తే ఏం కాదు. సో మరి ఎక్కువ టైం అయితే గ్యాప్ ఇవ్వకూడదు. ఇలా 15 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఒకవేళ పల్చగా ఉంది అనుకుంటే ఈ టైంలో కొద్దిగా బేసన్ పిండి తీసుకొని కొద్దిగా వాటర్ కలిపేసుకొని మన మిక్స్ చేసుకోండి, మంచిగా చిక్కగా అయిపోతుంది. సో ఇంతే థిక్నెస్ చాలా అనుకుంటే మనకు స్టార్టింగ్లో వేసిన బేసన్ పిండి అయితే సరిపోతుంది. సో 15 మినిట్స్ కుక్ అయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పకోడీలు ఉన్నాయి కదా, అవైతే వేసుకొని ఒక 5 మినిట్స్ వరకు ఇలాగే బాయిల్ చేసుకోవాలి. సో దీంట్లో నేను 5 మినిట్స్ తర్వాత కొత్తిమీర వేసి ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టేసి దీన్ని అయితే కుక్ చేసుకుంటాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మజ్జిగ పులుసు రెడీ అయిపోయింది. ఇది పంజాబీ స్పెషల్, నార్త్లో అయితే చాలా స్పెషల్. ఒకవేళ తాలింపు కావాలనుకుంటే కొద్దిగా ఆయిల్ వేసాను, కొద్దిగా శనగపప్పు, కొద్దిగా ఎండుమిర్చి, కరివేపాకు వేసి తాలింపు వేసుకున్నాను. ఎంతో రుచిగా ఉండే మజ్జిగ పులుసు రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. Thank you అండి, thank you so much. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. పుల్లగా అయిపోయిందని పెరుగు పాడేయకుండా ఇలా అయితే ట్రై చేయండి. Thank you once again.